తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాళెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయంలో అయోధ్య నుండి పంపబడిన అక్షింతలకు విశేష పూజాధికారులను వాకాడు సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర రెడ్డి చేత ఆలయ ప్రధాన అర్చకులు దివి అనంతాచార్యులు నిర్వహించారు.
ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ హిందువుల శతాబ్దాల కల సాకారం అయ్యే శ్రీరామ మందిరం జనవరి ఇరవై రెండవ తేదీ ప్రాణ ప్రతిష్ఠ జరుపుకుంటున్న శుభ సందర్భంగా అయోధ్య శ్రీరామ మందిరం నుండి దేశవ్యాప్తంగా అక్షంతలను డిసెంబర్ నెలలో పంపడం జరిగిందని, మన రాష్ట్రంలో విశ్వ హిందూ పరిషత్ ద్వారా జిల్లాకు తద్వారా మండలాలకు వాటిని సమరసత సేవా సంస్థ ద్వారా అందించడం జరిగిందన్నారు. వాకాడు, చిట్టమూరు రెండు మండలాల్లోని నలభై పంచాయతీలకు సంబంధించిన అక్షతలను తన స్వగ్రామమైన బాలిరెడ్డిపాలెంలోని శ్రీ పట్టాభి రామాలయానికి రావడం చాలా ఆనందకరమైన అదృష్టకరమైన విషయమన్నారు. విశేషంగా పూజలు ఈ కార్యక్రమంలో దివి అనంతాచార్యులు, దువ్వూరు మనోహర్ రెడ్డి, బుర్లా నరేంద్ర రెడ్డి, కిషోర్, వినయ్, అశోక్, శ్రీరామసేన అధ్యక్ష కార్యదర్శులు కొడవలూరు హరీష్ రెడ్డి, పోలిపాటి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రామాయ రామ భద్రాయ రామ చంద్రాయ వేదసే రఘునాథ నాథ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రజల పోష సిరిఝరివై సంపద స్వామి సుమనో.
స్వే లక్ష్మణస్య చ పార్శ్వతః తన్మధ్యే రాఘవం వందే ధనుర్బాణధరం ప్రభుం. ఓం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం అప్సరస్యో గంధో గంధర్వేషు యద్విషా రామచంద్రాయ వేదసే రఘునాథనాథనాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి పుగర్ లక్ష్మీరాష్ట్రస్య ముఖే త్వయా మాసతం సృజామసి ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి.
ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే చిన్నో దేవి రవిశ్రయాప భవంతు.
ప్రపంచంలో ఉండేటువంటి హైందవ సమాజం అంతా అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామమందిర నిర్మాణం అనేటువంటిది హైందవులకు ఒక కలగా ఉండింది. ఆ కల ఫలప్రదమై జనవరి ఇరవై రెండవ తేదీ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ఈ కార్యక్రమం కోసం ప్రపంచంలో ఉండేటువంటి హైందవ సమాజం అంతా ఎదురు చూస్తుంది. దానిలో భాగంగా గ్రామ గ్రామాన ఈ అక్షంతలనంతా ఈ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠ సందర్భంగా ఆ రోజు అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో సమరత సేవా సంస్థ అనేటువంటిది ఒక ముందుకు వచ్చి ప్రతి గ్రామంలో ఈ చిట్టమూరు, వాకాడు మండలాల్లో ఉండేటువంటి నలభై రెండు పంచాయతీల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాలిరెడ్డిపాళెంలో ఉండేటువంటి పట్టాభిరామస్వామి ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉంది.
కొన్ని శతాబ్దాల నుండి అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేది హిందువులందరికీ, హైందవ సమాజం మొత్తానికి కలగా ఉన్నదాన్ని రూపంగా మార్చి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ జరుపుకునేటటువంటి సుముహూర్తం సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రాణప్రతిష్ఠా ముహూర్తానికి మనందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అదృష్టాన్ని పొందాలనేటటువంటి సదుద్దేశంతో రామ ప్రతిష్టాన్ వారు అక్షతలను తయారు చేసి దేశవ్యాప్తంగా వాటిని పంపించడం జరిగింది. వాటిని ఆంధ్రప్రదేశ్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సమరసత సేవా సంస్థ వారు మండలాలలోని మండల కేంద్రాలకు వచ్చి మండలాలలోని ప్రతి పంచాయతీకి వీటిని పంపించడం కోసంగా ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగా ఈరోజు తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలోని శ్రీ పట్టాభిరామాలయానికి వాకాడు మండలం చిట్టమూరు మండలాలకు సంబంధించినటువంటి అక్షతలు రావడం జరిగింది. మేము అక్షతలకు అర్చన చేసుకుని ఈ రోజు నుండి ఒకటవ తేదీ వరకు ఈ అక్షతలకు విశేష పూజలు చేసి జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుండి జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవైవ తేదీలోపు గ్రామాలలోని ప్రతి కుటుంబానికి ఈ అక్షతలు చేరేలా ఏర్పాట్లు చేస్తున్నారు సమరసత సేవా సంస్థ వారు. ఇరవై రెండవ తేదీ ప్రాణప్రతిష్ఠా ముహూర్త సందర్భంలో అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠా సందర్భంలో ఆ సమయంలో స్వామివారి నామాన్ని మూడు సార్లు కనీసం శ్రీరామ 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 అంటూ ఆ అక్షతలను శిరసును దాల్చడం వలన రామప్రతిష్టలో మనం కూడా పాల్గొన్నంతటి అదృష్టం ఆ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు పొందుతారని.